ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రెండు తులసి ఆకులతో జీవితాన్ని మార్చే ధనరాబడి పెరిగే ఉపాయం తెలుసుకుందాం. మీరు వింటున్న నిజమే. రెండు తులసి దళాలు, రెండు ఆకులు మన జీవితాన్ని మార్చేస్తాయి. అలాగే ధనరాబడిని పెంచుతాయి. ఎలా చేస్తే, ఏ విధంగా చేయాలో చెప్తాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటిలో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. తులసి మొక్క ఎవరింట్లో అయితే ఉంటుందో వారికి ఒక రక్షణ, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనని కంటికి రెప్పలా కాపాడే గుణం తులసి మొక్కలో ఉంటుంది. మీరు వింటున్న నిజమే. ఎందుకంటే ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారింట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే నకారాత్మక శక్తి నుండి కాపాడుతుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ నుండి కాపాడుతుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మా ఇంట్లో తులసి మొక్క నిద్రపోతుందండి అని. దాని అర్థం చాలామంది తెలియదు. మీ మీద దిష్టి దోషం ఉన్నా, అలాగే చెడు దృష్టి ఉన్నా తులసి మొక్క ఇంట్లో వడిలిపోతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు, అంటే ఒక్కళ్ళని కాదు, కుటుంబంలో ఉన్న వారందరి మీద అలాంటి ప్రభావం ఉంటే తులసి మొక్క నిద్రపోతుంది. అలాంటప్పుడు మీరు కొత్త మొక్క తెచ్చిపెట్టుకోవచ్చు. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఏ రోజు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలో కూడా చెప్పాను. ఈరోజు మనం ఒక 3 ఉపాయాలు చెప్తాను. తులసి ఆకులతో 3 ఉపాయాలు ప్రయత్నపూర్వకంగా చేయండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీకు అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నా తగ్గుతాయి, సమస్యలు ఉన్నా తగ్గుతాయి. వ్యాపారం సరిగ్గా నడవకపోయినా, వ్యాపారంలో అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా మీకు ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది, సరిగ్గా నిద్ర పట్టడం లేదు. ఎన్నో ఉపాయాలు చెప్పాను. ఇంకా తేలికైన ఉపాయం తులసి ఆకులతో ఈరోజు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు సరిగా నిద్ర పట్టకపోయినా ఆ సమస్య నుండి బయటపడతారు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ధనం. ఇప్పుడు మనందరికీ కూడా ధనం కావాలి. ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఉపాయం కూడా చెప్తాను. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను. ఆ విధంగా ఫాలో అవ్వండి. ఇవి చూడడానికి తేలికగా అనిపిస్తాయి, పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేసినప్పుడు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే మనసు మనకి అన్నీ ఇచ్చే అవకాశాన్ని చూపిస్తుంది. కానీ మన పూర్వకర్మ, శాపాలు, పాపాల వల్ల మనం సరిగా పట్టుకోం. చాలామందికి ప్రతి దానిలోనూ నెగిటివ్ చూస్తారు, అంటే అన్ని లోపాలే కనిపిస్తాయి, అంటే వారికి పాజిటివ్ కనిపించదు. అందులో ఉన్న మంచి గుణాన్ని తీసుకోలేని మానసిక స్థితి కలుగుతుంది. వారికి జీవితంలో వృద్ధి అనేది జరగదు, అంటే ఎందులో కూడా అభివృద్ధిలోకి రాలేరు. ఎందుకంటే ప్రతి విషయం మనకి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి, దాని అర్థం అది. పాజిటివ్ థింకింగ్ ఉన్నవారు మాత్రమే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు, అవకాశాలు వస్తాయి. అందుకనే నమ్మకం లేకపోతే చేయకూడదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను, మన ఛానల్లో వీడియోస్లో ఉన్నాయి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, మీరు చేయగలిగిందని ప్రయత్నించండి. అలాగే పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ప్రతిరోజు చేసే వీడియో దానిలో కూడా పెడుతూ ఉంటాను. అలాగే ఇందులో నేను 3 ఉపాయాలు చెప్తాను. ఈ 3 ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి, ఉన్న సమస్యని బట్టి. మొట్టమొదటిగా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. రాత్రి సమయాల్లో సరిగా నిద్ర పట్టడం లేదు, ఇది పెద్ద కంప్లైంట్. నిద్ర సమస్యతో అంటే నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 2 తులసి ఆకులు, ఇప్పుడు ఈ దళం ఉంది కదా, ఈ 2 ఆకులు, ఇలాంటివి 2 ఆకులు, అంటే ముందే ఎర్లీగా, అంటే నైట్ కోయమాకండి, ఎర్లీగా కోసుకోండి. కోసి నీళ్ళలో వేసి ఉంచండి, అప్పుడు ఆకులు పాడవకుండా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు 2 తులసి ఆకుల్ని మీరు పడుకునే దిండి కింద పెట్టి పడుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత దిండి కింద పెట్టిన 2 ఆకుల్ని, అంటే అప్పటికి డ్రై అయిపోతాయి, పాడైపోతాయి కూడా, వాటిని తీసి ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి రెండో రోజు, లేదంటే మట్టిలో ఇలా మామూలుగా మట్టిలో పెట్టేయండి. మీరు ఇది ఫలితం కనిపించేంత వరకు చేయవచ్చు, ఫలితం కనిపించేంత వరకు మీరు రెగ్యులర్గా చేయవచ్చు. ఇది మొదటిది. అలాగే రెండో చెప్తాను. ఇది మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించడానికి మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నారనుకోండి, అంటే బిజినెస్ పని కావచ్చు, కాంట్రాక్ట్ పని మీద కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏదైనా ఒక విషయం మాట్లాడడానికి వెళ్తున్నారు, వ్యాపార సంబంధ విషయం, వివాహ సంబంధ విషయం, ఇలా ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడడానికి వెళ్తున్నారు. మీరు అంటే ఒకవేళ ఏదన్నా వస్తువు కొనడానికి వెళ్ళినా, షాపుకి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా మీతో పాటు ఒక 4 తులసాకు తీసుకోండి.
రెండు తులసాకుల్ని మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి, రెండు ఆకుల్ని. తర్వాత రెండు ఆకుల్ని మీరు నోట్లో పెట్టుకోండి, నవలండి. నవిలి చక్కగా వెళ్ళిపోండి. అంటే మీరు తిని వెళ్ళాలి, తినకుండా వెళ్ళకూడదు, తిని వెళ్ళాలి. మీరు మీ జేబులో పెట్టుకున్న తులసాకుల్ని ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా మొక్క మొదల్లో లేదా కుండీలో వేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీలో పాజిటివ్ ఆలోచనలు పెరుగుతాయి, మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా మీకు తిరుగు అనేది ఉండదు. ఏంటంటే రెండు తులసాకులతో పని అయిపోతుందా అనుకుంటారు. ప్రయత్నించే చూడండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఫలితం రావాలి అంటే మనలో ఆలోచన రావాలి. ఈ తులసి ఆకు వల్ల మన ఆలోచన విధానమే మారిపోతుంది, మన జీవనమే మారిపోతుంది. ఖచ్చితంగా ప్రయత్నించేయండి. అలాగే మూడవది, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అవుతున్నాయి అనుకోండి, బాగా ఎక్కువ గొడవలు అవుతున్నాయి. మేము పూజలు చేసాము, యంత్రాలు పెట్టుకున్నాము, రకరకాలు చేసాము, అయినా అవడం లేదు అనేవారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. అలాగే ఆర్థిక సమస్యలు, వాటితో ఇబ్బంది పడుతున్నారు. అలాగే వ్యాపారానికి సంబంధించిన సమస్యలు, ఇలా వీటికి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు ఎవరైనా సరే గురువారం రోజు ఎవరు ఎలా బాధపడుతూ ఉంటే, అంటే అధిక ధనం సంపాదించాలి అనుకునేవారు కూడా గురువారం రోజు ఈ ఉపాయం చేయండి. తులసి మొక్కకు కొంచెం నీళ్ళు పోయండి, నిమంత్రణ చెప్పండి. అంటే మొక్కకు ఏదైనా మీ ఇంట్లో ఉన్న కుండీలో ఉన్న మొక్క చక్కగా నీరు పోసి నిమంత్రణ చెప్పండి. తులసి మొక్క మొదట్లో ఉన్న చిన్న వేరు ముక్కని, ఇప్పుడు మీరు కుండీలో చిన్న చిన్న వేర్లు వస్తాయి, ఆ చిన్న వేరు ముక్క తీసుకోండి. తీసుకొని మీరు మీ ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళి, అంటే ఎక్కడైనా పూజ చేస్తే అక్కడ చక్కగా ముందు వేరు శుభ్రం చేసుకోండి. తర్వాత దేవుడి దగ్గర పెట్టండి. తర్వాత దీపం వెలిగించండి, ధూపం చూపించండి. అంటే మీరు రెగ్యులర్గా ఎలాగైతే దీపం వెలిగిస్తారో అలా వెలిగించి ఈ వేరుకి చక్కగా సాంబ్రాణి ధూపం చూపించండి. తర్వాత ఒక ఎల్లో కలర్ క్లాత్ కానీ లేదంటే ఎల్లో కలర్ దారం తీసుకోండి. ఆ వేరుని దాన్ని చక్కగా కట్టండి. కట్టుకొని అది పసుపు దారంతో కట్టాలి. క్లాత్ అయితే క్లాత్లో పెట్టి మూటగా కట్టండి. దానిని మీరు ఆడవారైనా మగవారైనా సరే మీ కుడి చేతి జబ్బకు కట్టుకోండి. అంటే చేతి ఇక్కడ కాకుండా పై భాగంలో ఇక్కడ కట్టుకోండి ఖచ్చితంగా. అంటే జబ్బకు కట్టుకోవాలి. జబ్బకు కట్టుకుంటే మీకు అద్భుతమైన గురుబలం పెరుగుతుంది. అలాగే చేస్తున్న వ్యాపారాల్లో వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. దీన్ని ఎన్ని రోజులు ఉంచుకోవాలి? ఒక నెలల తర్వాత చేతికి కట్టుకున్న దారాన్ని తీసేసి, అంటే మీరు క్లాత్తో కట్టుకోవచ్చు, దారంతో కట్టుకోవచ్చు, అందుకే చెప్తున్నాను. తావీజులాగా దారం చక్కగా ఒక క్లాత్లో కట్టేసి కట్టుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా ఒంటి మీద ఉండవచ్చు. ఆడవారు నెలసరి ఉన్న ఒక నెల రోజుల పాటు ఒంటి మీద ఉండవచ్చు, ఇబ్బంది లేదు, అది గుర్తుంచుకోండి. ఒక నెల అయిన తర్వాత ఈ దారాన్ని తీసేసి ఎక్కడైనా మట్టిలో ఆ కట్టిన వేరుతో పాటు మట్టిలో పాతిపెట్టేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఇంకొక అద్భుతమైన లాభం ఏంటో తెలుసా? మీకు మానసికంగా ఆందోళన ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఆందోళన తగ్గుతుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి సమస్యలున్న, ఆర్థికంగా కుటుంబ ఆర్థికంగా సమస్యలు అంటే ఫైనాన్షియల్ విషయాల్లో కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు ఉన్నా వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే మీకు ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. తులసి మొక్కతో దగ్గర దగ్గరగా ఒక 1000 ఉపాయాలు ఉన్నాయి. నేను ప్రస్తుతం మన ఛానల్లో ఒక 30 ఉపాయాలు చెప్పుంటాను ఇప్పటి వరకు. ఎందుకంటే ఎన్నో, ఒకటి రెండు కాదు, ఎన్నో ఎన్నో అద్భుతమైన ఉపాయాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా, ఆయుర్వేదపరంగా ఎంత గొప్ప శక్తి కలిగిందో తాంత్రిక పరంగా కూడా తులసి మొక్క అంతే శక్తి కలిగినది. సంతానం లేని వారికి సంతానాన్ని కలిగించే శక్తి కలిగి ఉంటుంది. అలాగే ధనానికి సంబంధించి, వృత్తి వ్యాపారాలకు సంబంధించి పరిపూర్ణమైన నమ్మకంతో ఎవరు చేస్తారో వారికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఎవరైతే తులసి మొక్క దగ్గర తులసి కవచ పారాయణం చేసి కోరిక చెప్పుకుంటారో వారికి ప్రతి కోరిక నెరవేరుతుంది. అది కూడా సూర్యోదయ సమయంలో చేసుకోవాలి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.